కాదు, ఆపడానికి అమ్మాయి కాదు.
మీ నాన్నకు ఫోన్ చేయమంటావా? చెప్పేది నీకే. ఆగు.
ఏంటయ్యా మీ గోల? ఈ విషయాలన్నీ మొన్నెప్పుడో చెప్పాను, ఇప్పుడా మీరు అడిగేది? ఏదో ఒకటి చేయండి అయ్యా, టెన్షన్ తట్టుకోలేక చస్తున్నాను. ఈ టైంలో ఎక్కడికి?
బయటికి.
బయటికే? ఎక్కడికి?
బర్త్డే పార్టీకి.
పుట్టి పీకిందే ఉంది పార్టీలు పండగలని. పోలోపలికే.
నేను చెప్పింది అమ్మ పుట్టినరోజు గురించి.
అమ్మ పుట్టినరోజా? రేయ్, అది పోయి పదిహేనేళ్ళయింది. ఇప్పుడు దానికి పుట్టినరోజు చచ్చిన రోజు అంటూ డబ్బులు తగిలేడానికి అదేమన్నా మహారాణా?
జరుపుకుంటాను, నేను చచ్చేవారు జరుపుకుంటాను.
ఏంట్రా నువ్వు జరుపుకునే? రే ఏంట్రా అది? ఎవరిచ్చారా కార్కీసు? ఎవరిచ్చారు కార్కీసు?
ఎవరిస్తారు? దర్జాగా దోచుకెళ్తున్నాడు.
రేయ్, ఎవరి సొమ్మని దోచుకుపోతున్నావురా?
ఎవడి సొమ్ము దోచుకెళ్ళాల్సిన అవసరం నాకు లేదు. ఇది మా అమ్మ ఆస్తి.
రేయ్, మీ అమ్మ ఇచ్చింది పది కోట్లే, నేను కష్టపడి దాన్ని వంద కోట్లు చేశాను. ఇటే ఏంట్రా అమ్మ గిఫ్ట్?
అమ్మ గిఫ్ట్ అది.
ఐదు కోట్లు పెట్టుకున్నా నేను నా కారుని, నా కష్టార్జితం, నా అదృష్టం. రేయ్, ఇంకో మాట మాట్లాడినా, ఆ కారు జోలికెళ్ళినా చంపేస్తా.
లేదా నా కారే.
పోరా, పోలవలిగే పో.
రేయ్, డ్రెస్ చేంజ్ చేసుకో.
ఏంట్రా ఇది?
నీ మూడ్ చేంజ్ చేసే ప్రోగ్రామ్. మామూలుగా అయితే ఈరోజు టెంపుల్కి వెళ్ళాలి, నీకోసం నా ప్రోగ్రామ్ మార్చుకున్నాను.
ఏంటి చెప్పు
సార్? అమ్మగారు పుట్టినరోజు కదా, వర్కర్స్ అందరూ బోనస్ అడుగుతున్నారు సార్.
అయితే చెప్పు తీసుకుని కొడతాను బోనస్ అన్నావంటే. ఏ డబ్బులు తీరగా వచ్చాయనుకుంటున్నారా?
కృష్ణ, హ్యాపీ బర్త్డే రా. రాత్రి పార్టీకి వస్తానని రాలేదేంట్రా? నీకోసం మేము రాడిసన్ బయట చాలా సేపు వెయిట్ చేసాం. అయినా నీ బర్త్డే పార్టీకి నువ్వే రాకపోవడం ఏంట్రా? నువ్వు వస్తానంటేనే కదా పార్టీ ప్లాన్ చేసింది. హలో, ఏం మాట్లాడవేంట్రా?
పార్టీ నిన్న కాదు, ఈ రోజు.
మరి ఈ రోజా? కన్ఫర్మా? మళ్ళీ హ్యాండ్ ఇస్తావా?
పార్టీ నేను ఇస్తున్నాను, ప్రో హోటల్కి వచ్చేయండి.
ఓకేరా, see you there.
డాడీ, నా ఫ్రెండ్.
ఆ మధు, నేను పిక్ చేసుకుంటాను. రోహిత్ వస్తున్నాడు, come with him.
Late daddy, friend వస్తున్నాడు, మేము వచ్చేస్తాం. You carry on.
Drop చేయడానికి వస్తున్నాడా లేక పార్టీ కూడా వస్తున్నాడా?
అది యాక్చువల్లీ నేను తను మీకు introduce.
Stop it Madhu, నిన్నంతా నువ్వు ఎక్కడ ఉన్నా నాకు బాగా తెలుసు. మనం వెళ్తున్న పార్టీ ఏంటో తెలుసా? ఇలాంటి వాళ్ళని అక్కడ తీసుకెళ్తే ఏం జరుగుతుందో ఆలోచించావా? అయినా ఈ చిల్లర వెధవే దొరికాడా నీకు? ఎయిర్పోర్ట్లో చేతులు పట్టుకోవటం, ఫాలో అవటం. Look Madhu, all I want to say is empty vessels make a lot of noise. బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో. ఓకే?
ఎలా ఉన్నాను?
హార్న్ ఎందుకు కొట్టావు?
ఈ టాక్సీ, సారీ టాక్సీడోలో
హార్న్ ఎందుకు కొట్టావు?
హీరోలో ఉన్నాను కదా.
హార్న్ ఎందుకు కొట్టావు అని అడుగుతున్నా, వినపట్లేదా?
ఏహే ఆపు, కొట్టింది హారినేగా, నిన్ను కాదుగా.
నువ్వు కొట్టలేదు, కానీ మా నాన్న నువ్వేసిన వెధవేషాలకి లోపల చంప మీద కొట్టినంత పని.
కొట్టాడా? నిన్ను కొట్టాడా?
ఈ
అలా ఎలా కొడతాడు? ఆయన నేను కొట్టింది హారినేగా, నిన్ను కాదు కదా.
చెప్పేది పూర్తిగా వినవా? నీతో వచ్చిన ప్రాబ్లమే ఇది. ఏది పూర్తిగా వినవు?
ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్పావు? హారన్ హారన్ తప్ప అసలు నా గురించి ఏమైనా పట్టించుకున్నావా? అసలు నేను ఎలా ఉన్నాను, నా లుక్ ఏంటి అని పట్టించుకోలేదు. నీ కాల్ నీదే.
ఆపు నీ చిల్లర వేషాలు, పదా.
చిల్లర వేషాలా? చిల్లర వేషాలా? దీంతో ఎలా కనబడుతున్నానా? రెండు వేలు ఇచ్చాను, రెండు వేలు. చచ్చాడు టైలర్ గడు.
మా నాన్న చెప్పింది కరెక్టే, నీలాంటి వాళ్ళని అలాంటి ప్లేస్కి తీసుకెళ్ళకూడదు.
ఓ,
వచ్చావు కదా, వేరే ఆప్షన్ లేదు.
ఇంకేం చెప్పాడు మీ నాన్న? ఇంకేం చెప్పాడు? ఇంకేం చెప్పాడు?
Empty vessels make more noise.
What?
Empty ఎంటీ.
ఏంటి? ఒక్క నిమిషం. ఏమిటి? పదివేలు పదివేలు తీసుకొచ్చాను. కొత్త షూ, కొత్త షూ వేసుకొచ్చాను. కార్లో హాఫ్ ట్యాంక్ డీజిల్ కొట్టించాను తెలుసా? Half tank.
భయ్యా, అది పెట్రోల్ బండి కదా.
హే నువ్వెలే,
చాలు కార్తిక్, పద.
నువ్వు నా కారు ఎక్కద్దు.
ఈ కారా? ఈ చీప్ కార్లో నీ కూర్చోవడమే ఎక్కువ. చూడు ఎలా ఉందో. హోటల్కి వెళ్తే వేలేవాడు కూడా తీసుకోడు.
చీపా? చీపా? ఎవరిదే చీప్ కారు? ఎవరిదే చీప్ కారు? నాది చీపే, నాది చీప్ కారే. నీకోసం ఏ కారు వస్తుంది మరి? ఆడి, ఆడి కారు వస్తుందా? ఆడి ఆ వస్తుంది.
అవును అవును, ఆడియో వస్తుంది.
నువ్వు మంచిదాని అనుకున్నానే, కానీ ఇప్పుడు అర్థమైంది, నీకు కావాల్సింది కాస్ట్లీ కార్లు.
అబ్బా,
వచ్చేసిందే. షిట్.
అవును వచ్చింది.
అర్థమైందే, నాకు బాగా అర్థమైంది. నీకు కావాల్సింది కాస్ట్లీ కార్లని.
Hey Madhu, any problem?
ప్రాబ్లమా? ప్రాబ్లం ఏంట్రా?
Stop it.
నువ్వెవడరా? నువ్వెవడరా అసలు? నువ్వేరా నా ప్రాబ్లం?
Karthik, leave him.
Sorry, నాకంటే హైట్ ఉన్నాడే. అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది. ఇంకెందుకు ఆలస్యం? వెళ్ళండి మేడం, వెళ్ళండి. వాడితోనే వెళ్ళి వాడినే.
Stop it. నీ మాట నిజం చేస్తా. Let's go.
పోవే.
ఏంటి రోయ్, ఈ మధ్య వైన్ షాపుల దగ్గర కూడా వేటలు పెడుతున్నారా?
ఏం కావాలి?
ఎక్కేది.
నీలాంటి వాళ్ళని అలాంటి ప్లేస్కి తీసుకెళ్ళకూడదు.
రేయ్ పండగ,
ఏంద్రా?
మధు నన్ను మళ్ళీ ఇన్సల్ట్ చేసిందిరా. చీప్ ఫెలో ఉంది నన్ను. నువ్వు చెప్పరా, నాకేం తక్కువ? నాకేం తక్కువ? ఆడి ఆడి కారెక్కి వెళ్ళిపోయింది. నేను వెళ్తాను పార్టీకి, దానికంటే తోపు పార్టీకి. చెప్పరా, హైదరాబాద్ లో టాప్ హోటల్ ఏంటి?
ఏ ఇప్పుడు ఎందుకు రాబాయ్ అవన్నీ?
చంపేస్తాను చెప్పు, హైదరాబాద్ లో టాప్ హోటల్ ఏంటి?
రేయ్, ఇది కొంచెం కాస్ట్లీ ప్లేస్, యాటిట్యూడ్ మెయింటైన్ చేయి.
సరిపోద్దా?
ఐదు కోట్లు.
What are you guys waiting for?
నువ్వు లోపలికి వెళ్ళు, నేను రెండు నిమిషాలు వస్తాను.
ఎవడన్నా ఆపితే?
నా ముందు ఎందుకు యాటిట్యూడ్? ఎవడప్పుడు వెళ్ళు.
Sir, you have to pay here.
Oh, money.
Sir, five thousand rupees.
Oh,
please.
Hello, ఇట్రా, ఓ ఫోటో తీ.
ఏం లేదు సార్, నైట్ అయింది కదా, నాలుక గుంజుతుందని.
రోజు ఈ చీప్ లిక్కర్ ఎందుకురా?
మరి ఏం తాగుదాం సార్?
పది దాటిన తర్వాత ఉండే పబ్బుకు పోని.
వద్దులేండి సార్, గడాలు ఎక్కువ.
ఈడు మందు మాత్రం ఇస్తాడు, ఆడు మనతో పాటు డబ్బులు కూడా ఇస్తాడు.
చలో ఆడికే పోదాం.